నమస్తే అండి. ఈరోజైతే నేను సింపుల్గా జీరా రైస్ ప్రిపేర్ చేస్తున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా అయిపోద్ది ఐదు నిమిషాల్లో, కానీ చాలా రుచిగా ఉంటుంది. దానికోసం నేను కొత్తిమీర మంచిగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నా. అలాగే పచ్చిమిరపకాయ చీలికలు, ఇవి రెండు ఆప్షనే అండి, ఇవేం కంపల్సరీ కాదు. కాకపోతే చప్పగా ఉంటుంది మరి అనేసి నేను కారం కోసం పచ్చిమిరపకాయలు వేస్తున్నా. తర్వాత ఇలా వండి పెట్టుకున్న అన్నాన్ని పొడి పొడిగా తీసుకున్నా అనమాట. ఇదిగోండి, కొంచెం మధ్యాహ్నం అన్నం కూడా మిగిలి ఉండే, అది కూడా కలిపేశాను. తర్వాత ఒక బాండలు తీసుకొని, ఇది నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నా అండి. పూసు పూసుగా ఉంది చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో చేసుకున్నది ఎంతైనా అది ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. దీనికోసం నేనైతే ఒక మూడు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నూనె కూడా వాడుకోవచ్చండి, కానీ నెయ్యితో చేస్తే ఇంకా చాలా రుచిగా ఉంటుంది, అందుకోసమే నెయ్యి వేసాను. కొంచెం అది వేడయ్యాక నాలుగు లవంగాలు, రెండు ఏలకులు, ఒక చిన్న చెక్క, ఇవి కూడా ఆప్షనేను. కాకపోతే ఇంకా కొంచెం జీరా రైస్ మంచి వాసన గుమగుమ అంటూ వస్తుంది అనమాట, దానికోసమే నేను వేసాను. తర్వాత మనం జీరా రైస్ అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ జీరానే కాబట్టి జీలకర్ర ఒక గుప్పెడు తీసుకున్నా. కొంచెం అది చిటుపటలాడాక పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను. ఇది కూడా ఒక రెండు నిమిషాల కంటే తక్కువే అండి, జస్ట్ అట్లా వేగనిచ్చేసి తర్వాత ఇంకా డైరెక్ట్ అన్నం వేసేసుకోవడమే. అన్నం వేసేసుకున్నాక మనం అన్నంకి సరిపడా ఉప్పు కలిపేసుకోవాలి. దీనిలోకైతే పప్పు చాలా బెస్ట్ కాంబినేషను, టమాటా పప్పు కానీ లేదంటే మామూలు పప్పు కానీ చాలా బాగుంటుంది. ఇంకా కావలసినంత ఉప్పు వేసుకొని కొత్తిమీర వేసుకొని మంచిగా కలిపేసుకోవడమే. మొత్తం అన్నంలో అంతా కలిసేలాగా ఒక రెండు మూడు సార్లు అట్లా కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు అట్లా ఉంచుకుంటే సరిపోద్ది అన్నం వేడయ్యేంత వరకు. చూడండి, సింపుల్గా ఒక్కసారి ట్రై చేసి చూడండి. పప్పు కాంబినేషన్లో అద్దిరిపోద్ది అట్లే, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఎవరైనా తినగలరు. ఒకవేళ చిన్నపిల్లలకి కారం వద్దనుకుంటే పచ్చిమిరపకాయలు తగ్గించుకొని వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు మధ్యలో మధ్యలో నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటాయి, అందుకే నేను ఎక్కువ వేసాను. చూడండి, కంపల్సరీ ట్రై చేయండి. అస్సలు ఇంకోసారి మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుని తింటారు, అంత రుచిగా ఉంటుంది. Thank you for watching.